నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం శశ మహాపురుష యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకి నవగ్రహాల వల్ల అనేక యోగాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రకరకాల 2-3 గ్రహాల కలయిక యుతి వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇలా మనకి ఇండివిజువల్గా చూసుకునేటట్టయితే ఈ పంచతారక గ్రహాలైన వీటి వల్లే మనకి పంచమహాపురుష యోగాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ పంచమహాపురుష యోగాల్లో చిట్ట చివరిదైన శశమహాపురుష యోగానికి వచ్చాం. ఇది శని వల్ల కలుగుతుంది, శని భగవానుడు వల్ల. ఇవి లగ్నాత్తు కేంద్రాల్లో ఉండటం, అవి తన స్వక్షేత్రాలైన మకర కుంభాల్లో కానీ అలాగే ఉచ్చక్షేత్రమైన తులలో కానీ ఉండటం వల్ల ఇది ముఖ్యంగా ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి యోగాలు ఉన్నప్పుడు వారు చేసే చాలా చిన్న కుటుంబంలో జన్మించిన తక్కువ స్థాయిలో ఉన్నా కూడా అత్యున్నత స్థాయికి వీరు వెళ్ళటానికి అనేది ఉంటుంది. శని భగవానుడు తను చేసుకునే కర్మ పనిని మనం చేసుకుంటూ గౌరవించుకుంటూ ముందుకు వెళ్తుంటే పనే దైవంగా మనల్ని ఎక్కడో అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళి ఆయన కూర్చోబెడతాడు. ఆ మహర్దశ వచ్చినప్పుడైతే అది అత్యంత అనుకూలంగా మారి ఎక్కడో అసలు మనం ఎవరో కూడా గుర్తింపు లేని వ్యక్తుల్ని ఆయన తీసుకెళ్ళి ఎక్కడో కూర్చోబెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా కేంద్ర స్థానాలైన 1 4 లగ్నాత్ 1 4 7 10 స్థానాలు కనుక తన స్వక్షేత్రాలైన మకర కుంభాలు కానీ, అంటే మకర లగ్నం, కుంభలగ్నం, అలాగే చతుర్థం, సప్తమం, దశమం అయిన, అలాగే తన ఉచ్చస్థానమైన తులారాశిలో ఉన్నప్పుడు కూడా ఈ యోగం అనేది వారికి ఏర్పడుతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు వారికి ముఖ్యంగా కూడా అంటే కర్కాటకం ఇప్పుడు ఉదాహరణకి తీసుకున్నట్టయితే కర్కాటకం లగ్నమై తుల చతుర్థం అవుతుంది. అలా చతుర్థంలో ఉన్న, అలాగే మనం తులా లగ్నం అయినా కూడా మకరం చతుర్థం అవుతుంది కాబట్టి స్వక్షేత్రం అవుతుంది. వృశ్చికమైనా కూడా వారికి కుంభం చతుర్థం అవుతుంది. ఇలా ఈ రకంగా మనం తీసుకున్నట్టయితే కర్కాటకానికి మకరం కూడా సప్తమం అవుతుంది, సింహానికి కుంభం సప్తమం అవుతుంది. ఇలా స్వక్షేత్రాలు కానివ్వండి, అలాగే ఉచ్చక్షేత్రమైన తులా అయినా సరే అక్కడ శని భగవానుడు ఉన్నట్టయితే మనకి ఈ యోగం అనేది ఏర్పడుతుంది. లగ్నాత్తు కేంద్రాల్లో ఉండాలి, అవి తమ స్వక్షేత్రము ఉచ్చక్షేత్రాలు అయి ఉండాలి. ముఖ్యంగా ఇది మనకి ఇక్కడ పరాశరుల వారు కానీ మహర్షులు మనకి చెప్పిన సిద్ధాంతం, దాని ప్రకారం ఉన్నట్టయితేనే మాత్రమే మనం తీసుకోవాలి. సరే, ఈ యోగం వల్ల ఏమిటి ఫలితం అంటే వీరికి కూడా మంచి ఆయుర్దాయం ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడే ఆయుష్కారకుడు కాబట్టి 70-75 సంవత్సరాల వరకు కూడా వీరికి మంచి ఆయుర్దాయం ఉంటుంది. వీరు ఈ యోగం వల్ల చిన్నగా అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. ఇప్పుడంటే మనకి రాజులు మంత్రులు లేరు కాబట్టి ఇప్పుడు ఉన్న వాటిల్లో తీసుకుంటే చిన్న చిన్న ఉద్యోగంలో చేరిన పైకి రావటం, మంచి ఉద్యోగ స్థాయికి చేరటం, అలాగే కొంచెం క్రూరత్వం ఉన్నా కూడా, వంచన చేసే విధానం ఉన్నా కూడా కొంత సహాయ సహకారాలు అనేవి అందిస్తూనే ఒక రకమైన భావనలో వీరుంటారు. నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదని, నాకెవరు ఏమీ చేయటం లేదని ఒక మానసికమైన చింతనకి వీరు గురై ఉంటారు. కాబట్టి వీరు మంచి శూరత్వాన్ని పొందుంటారు. కొంచెం నల్లగా చామన ఛాయగా ఉంటారు. కాబట్టి ఎక్కువగా పని చేయటానికే వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా శ్రామిక వర్గాల్లో ఎక్కువగా ఉంటారు. వీరు చేసే పనుల్లో వీరు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పైకి వస్తూ ఉంటారు. వీరు మాతృవిధేయుడుగా ఉంటారు. శూరత్వం కూడా కలిగి ఉంటారు. కొంత క్రూర మనస్సు వీరికి కలిగి ఉంటుంది. కాబట్టి వీరిని కొంత మంచివారు కాదు అనే ఉద్దేశం కొంత కలిగి ఉంటుంది. మిగతా వాటికంటే మనం యోగాల గురించి పరీక్షించుకున్న వాటికంటే కాస్త కుజుడు శని దగ్గరికి వచ్చేప్పటికి కొంత ఇదిగా ఉంటుంది. కుజుడు అంతా కూడా కొంత అగ్రెసివ్గా ఉంటారు కాబట్టి వారి మీద ఒక రకమైన అభిప్రాయం కలిగి ఉంటారు. అలాగే శని కాస్త మరొక రకంగా ఉంటారు కాబట్టి వీరి మీద, మిగతా బుధ గురు శుక్రు వల్ల వారు మంచిగా వారు అన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తారు కాబట్టి వారి మీద అంత నెగిటివిటీ రావడానికి ఆస్కారం అనేది ఉండదు, తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈ యోగాల వల్ల, ఈ యోగాలు కలిగిన వాడు జాతకుడు లేదా జాతకురాలకి ఇటువంటి ఫలితాలు ఉంటాయి. మళ్ళీ ఈ ఫలితాలు కూడా మనం చూసుకునేటప్పుడు రాహుకేతువుల యుతి ఉన్నదా లేదా అనేది చూసుకోవాలి. ఈ గ్రహాలన్నీ కూడా మళ్ళీ రాహుకేతువుల మధ్యలో పడిపోయినా కూడా ఈ ఫలితాలు అనేవి మనకి కొంత రావటం అనేది లేట్ అవుతుంది. అది కూడా ఒక్కొక్కసారి రావచ్చు, రాకపోవచ్చు. ఆ ఫలిత నిర్ధారణలో మనం చూసుకునే ఆ గ్రహాల యుతి స్థితిని బట్టి మాత్రమే మనం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఫలిత భాగంలో ఇవి మనకి ఎంతైనా ముఖ్యము. మనకి ఎంతైనా ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు కానీ, ఆ గ్రహం యొక్క ఫలితం చెప్పేటప్పుడు కానీ మనకి ఎంతైనా పనికొస్తుంది. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి.